హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమా రెసిపీకి స్వాగతం అండి. ఇవాళ నేను చేసి నానిమా రెసిపీ నానిమ్మ చేసి రెసిపీ ఏంటంటే, ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. ఇవాళ గట్టి పకోడీ చేస్తాను. కూల్ కూల్గా ఉంది కదా, చినుకులు పడుతున్నాయి, గట్టి పకోడీ తినాలనిపిస్తుంది. గట్టి పకోడీ చేసుకుందాం ఇవాళ. గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో మీకు నానిమ్మ చేసి చూపెడుతుంది, చూసి మీరు కూడా చేసుకోండి, ఓకేనా అమ్మా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతారండి. ఇట్లా కావాల్సిన పదార్థాలన్నీ ఒకటొకటి వేసి పెడతాను, ఓకేనా? ఉల్లిపాయలు కోయడం అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కోసుకుందాం. పచ్చిమిరపకాయలు కోయడం కూడా అయిపోయింది. ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఇంకో ఒక నాలుగైదు కొమ్మలు. ఇప్పుడు ఇది చిన్న చిన్న ముక్కలు కోసుకుందాం. ఇది ఇది కూడా వేసుకుందాం. కరివేపాకు చిన్న ముందుగా సాల్ట్ వేసుకుందాం, దీన్ని సరిపడగానే. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. ఇందులో కొంచెం మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెసగా చేసుకోండి. ఇది కొద్దిగా పులుకులు కూడా వేసుకోండి ఇందులో, బాగుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. అన్నీ బాగా ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా నలుపుతుంటే కొల్లంట నీళ్ళు వస్తున్నాయండి బాబు, ఘాటు ఎక్కువ కదా ఉల్లిపాయలు. ఇదిగో చూసారా, కలిసిపోయినాయి బాగా. నేను ఇప్పుడు ఇదిగో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను, వేస్తున్నాను ఈ కప్పుతో. చూసారా, అదే కప్పుతో అరకప్పు బియ్యం పిండి. ఇదిగో అరకప్పుకి తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మనం శుభ్రంగా కలిపేసుకోవాలి. వాటర్ వేయకూడదు, చాలపోతేనే వేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు వాటర్ సరిపోద్దమ్మా. ఇదిగో చూసారా, వాటర్ చాలపోతే ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని, ఎక్కువ కాదు కొంచెంగా అంతే. ఇదిగో కలిపేయడం అయిపోయింది. ఇప్పుడు మీకు సాల్ట్ చాలపోతే సాల్ట్ వేసుకోండి. ఇంకా కారం కావాలంటే కారం కూడా వేసుకోండి, ఓకేనా? నాకైతే సాల్ట్ సరిపోయింది. ఇగో ఇలాగ ఉండాలి, బాగా వస్తుంది. ఇలాగుంటేనే గట్టి పకోడీ అవుతుంది, ఓకేనా? చూసుకొని కొంచెం కొంచెం వేసుకోండి, కలుపుకోండి.
నేను చెప్పానని మీరు నీళ్ళు ఎక్కువ వేసారనుకో పలసగా అయిపోద్ది, టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉంటుంది, గట్టిగా రాదు. మెత్తపకోడీలాగా ఉంటుంది. మెత్తపకోడీ ఇది బాగోదు కదా, పొరుకులు అది వేసాం. అది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసామంటే వాళ్ళు స్వీట్ కొట్లు అమ్ముతారు కదా, అలాగ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కళాయిలోని. స్టవ్ పెట్టాను కళాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, వేసుకుందాం. ఇవి ఒకసారి ఇలా తిరిగేసుకుందాం. ఇదిగో అటు ఇటు తిరిగేస్తే అటు ఇటు ఒకలాగే వేగుతాయి అన్నమాట. ఇంకా ఎలా తిరిగేసుకోండి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో అంటే మరీ సిమ్లో కాదు, మరీ అయిపోయాంలో కాదు, మధ్యలో పెట్టుకొని వ్యాపారాలు అయితే ఉల్లిపాయలు మాడిపోతాయి, ఈ పొలుకులు శనగపిండి ఆగదు. ఇదిగో చూసారా ఏగినవి. ఇప్పుడు తీసుకుందాం. ఇవి ఒకసారి ఇలా తిరగేసుకుందాం. ఇవి కూడా ఏ పని, ఇవి కూడా తీసుకుందాం. అయిపోయింది, వేసాను. ఇదిగో అయిపోయినాయి, తీసుకుందాం. లాస్ట్ అయిపోయిందండి పకోడీ, గట్టి పకోడీ, పొలుకులు పకోడీ, ఉల్లిపాయ పకోడీ. ఓకేనా? ఇదిగో చూడండి, చాలా సూపర్గా వచ్చింది. పొరుకు పొరుకు మంటను తింటే చాలా సూపర్గా వచ్చిందండి. మీకు గట్టి పకోడీ వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మ, అందరూ షేర్ చేయండి. ఈ నానిమ్మ చేసే రెసిపీ మీకు నచ్చితే పకోడీ ఇది మీరు కూడా ఇలా చేసుకొని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. అలాగే చూసిన వాళ్ళందరూ చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? పిల్లలకి మా మనలకి ఇలాంటివన్నీ పెడితే చాలా ఇష్టం అంటే తింటారు. ఇప్పుడు వర్షం వస్తుంది కదా, ఇలాంటప్పుడు వేసుకు మనం పకోడీ కానీ గారెలు కానీ ఏటి వండుకున్నా చాలా సూపర్గా ఉంటుంది. మనం కొనుక్కొని పెట్టామనుకో వాళ్ళు మరిగి మరిగి నూనెలో వేసి ఇస్తారు. మనం ఇలాగ సింపుల్ చేసుకోవచ్చు. తక్కువ ప్రాసెస్, ఎక్కువ రుచి, అంత బాగుంటుంది. మనం సొంతం చేసుకుంటే ఆరోగ్యం కూడా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుంది. నానిమ్మకి రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి.